35వ అధ్యాయం కీర్తన గ్రంథము 12వ వచనంలో ఏం చెప్పబడుతుందంటే, మేలునకు ప్రతిగా నాకు కీడు చేయుచున్నారు అని రాయబడి ఉన్నది.
మేలునకు ప్రతిగా కీడు చేయుచున్నారు.
ఇది సాధారణంగా ప్రతి మనిషి ఎదురయ్యే పరిస్థితి, ప్రతి ఒక్కరికి ఎదురవుతూ ఉంటుంది. మనము వారిని ప్రేమించి వారికి మేలు చేస్తే వారు తిరిగి మనకి ఏం చేస్తారంటే కీడు చేస్తూ ఉంటారు. ఇది మన పరిస్థితే కాదు, ఆనాడు దావీదు జీవితంలో కూడా జరిగినది. కేవలం ఒక దావీదు జీవితం అనే కాదు, కానీ బైబిల్ గ్రంథంలో చాలా మంది జీవితాల్లో ఇది జరుగుతూ వస్తూ ఉంది. మనము ఎదుటి వారికి వారిని ప్రేమించి వారి జీవితాల్లో వారి కొరకు మనం ఆరాటపడి వారికి మనము మేలు చేస్తూ ఉంటాం. వారు అనుభవిస్తున్న బాధల్లో కానీ, పరిస్థితుల్లో కానీ, ఇబ్బందుల్లో కానీ, పరిస్థితులు అనుభవిస్తున్న ఆ సమస్యల్లో మనం వారికి మేలు చేసే వారంగా ఉంటూ ఉంటాం. వారు ఆ మేలు పొందుకొని తర్వాత వారి శ్రేష్టమైన దీవెనలోకి వెళ్ళిన తర్వాత తిరిగి మనకి ఏం చేయాలి అంటే మేలు చేయాలి. కానీ వారు ఏం చేస్తున్నారంట, తిరిగి వారు మనకి కీడు చేస్తూ ఉన్నారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రతి వ్యక్తి జీవితంలో ఇది అనుభవిస్తూ ఉంటామండి. దీన్నే మనం ఏం చేస్తామంటే ద్రోహం అని అంటాము, లేదా విశ్వాసఘాతకం అంటాము. ఇలాంటి చాలా పేర్లు మనం పెడతా ఉండొచ్చు. ఈరోజు ఒకవేళ నీ జీవితంలో కూడా నువ్వు ఎవరికైనా మేలు చేస్తూ ఉంటే తిరిగి వారిని కీడు చేస్తూ ఉంటే ఈరోజు నువ్వు దేవునికి వారిని అప్పచెప్పాలి. వారిని దేవుడే చూసుకుంటాడు. ఈరోజు నువ్వు చింతపడవలసిన అవసరం లేదు. నేను ఎంత మేలు చేసినా వారు నాకు కీడే చేస్తున్నారు అని నువ్వు దిగులు పడవలసిన పని లేదు, వేదన చెందవలసిన పని లేదు. ఇక్కడ మనం చూస్తూ ఉంటే దావీదు తన జీవితంలో అనుభవిస్తున్న ఆవేదనను దేవుని సన్నిధిలో చెప్తా ఉన్నాడండి. అయ్యా నువ్వు ఊరుకుండకు, అయ్యా నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఆయన మరలా వెళ్ళి వారితో వాదం పెట్టుకుంటలేదండి. రే నీకు మేలు చేస్తే నాకు మేలు చేయకుండా కీడు చేస్తున్నావేంటి అని వారితో వాదం పెట్టుకుంటలేదు. దేవుని సన్నిధిలో మొరపెడతా ఉన్నాడు. అయ్యా ఇదిగో నేను మేలు చేస్తుంటే వారు నాకు ప్రతిగా కీడు చేసేవారుగా ఉన్నారు, ఒక్కసారి నా పైన కనుదృష్టి పెట్టు ప్రభు అని చెప్పి దేవుని సన్నిధిలో మొరలిడుతా ఉన్నాడంటే ఆయన ఆవేదన ఎంత భయంకరంగా ఉందో మనం పరిశీలన చేస్తే మనం కూడా ఇలాంటి స్థితిని, ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటాము. ఏంటి అంటే ఆ లేఖన భాగంలో కిందకు వెళ్ళినట్లయితే 13వ వచనంలో రాస్తూ ఉన్నాడు, వారు వ్యాధితో ఉన్నప్పుడు నేను గోను బట్ట కట్టుకున్నానంట.
వారు వ్యాధితోనున్నప్పుడు గోనెపట్టా కట్టుకొంటిని.
గోను బట్ట కట్టుకోవడం అంటే ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేస్తాం? బైబిల్ గ్రంథంలో బూడిద జల్లుకుని గోను పట్ట కట్టుకుని ఉపవాసం ఆ కింద వచనంలో కూడా చెప్తాడు. ఆ కింద లైన్లో
ఉపవాసము చేత నా ప్రాణమును
ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపరుచుకున్నాను. ఎవరి కొరకు? వారి కొరకు. నేను మేలు చేస్తే నాకు ప్రతిగా కీడు చేసే వారి కొరకు నేను ఏం చేశాను గతంలో అంటే, నేనేం చేశానంటే వారి కొరకు ఉపవాసాలు ఉన్నాను. ఎందుకు అంటే వారి వ్యాధి పోవాలని, వారికి స్వస్థత రావాలని. ఎవరుంటారు మీ కొరకు స్వస్థత కొరకు, మీ కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవారు ఎవరున్నారు? ఆలోచన చేయాలి. ఇక్కడ కీర్తనకారుడు రాస్తున్నాడు, అయ్యా నేను వారి కొరకు వారి వ్యాధిలో ఉన్నప్పుడు, వారు అనారోగ్య పాలైపోయి ఏడుస్తూ ఉన్నప్పుడు, వారి బిడ్డలు భయంకరమైన వ్యాధుల చేత నలిగిపోతున్నప్పుడు వారి కొరకు ఉపవాసం ఉండి నేను ప్రార్థన చేశాను అని రాస్తున్నాడు. ఇంకా కిందకి యవనస్తులు ఎంత త్వరగా వస్తున్నారో చూడండి.
అయినను నా ప్రార్థన
అయినను నా ప్రార్థన నా ఎదలోని తిరిగి వచ్చినది. 14వ వచనం, అతడు నాకు చెలికాడైనట్టును సహోదరుడైనట్టును నేను నడుచుకున్నానంట.
అతడు నాకు చెలికాడనైనట్టును సహోదరుడైనట్టును నేను నడుచుకొంటిని.
ఎలాగంట?
చెలికాడై
చెలికాడంటే స్నేహితుడే, ఫ్రెండ్. నాకు నా ఫ్రెండ్గా, నా స్నేహితుడిగా, నా సహోదరుడిగా, అంటే నా అన్నయ్యగానో, నా తమ్ముడుగానో, నా కొడుకుగానో, నా ఇంటి బిడ్డగా నేను ఆలోచన చేసి వారి కొరకు వాళ్ళతో ఆ విధంగా నడుచుకున్నాను నేను. వాళ్ళు ఎలా పోతే నాకెందుకు, వాడు ఏమైపోతే నాకెందుకు అని అనుకోలేదంటే, వారు వ్యాధిలో ఉంటే, వారు బాధలో ఉంటే, వారి బిడ్డలు వ్యాధుల్లో ఉంటే వారి కొరకు నేను ఉపవాసాలు ఉన్నాను ప్రభువా. 40 రోజులు ఉపవాసం ఉన్నాను, 20 రోజులు ఉపవాసం ఉన్నాను, 10 రోజులు ఉపవాసం ఉన్నాను. వారి బిడ్డలు నాశనం అయిపోకూడదని, వారు బాధపడకూడదని, వారి బిడ్డలకు తరచుగా వ్యాధి వచ్చి బాధలు చెందుతున్నారని వారి కొరకు నేను ఉపవాసాలుండి గోనె పట్టా కట్టుకుని నేను వేదన చెందాను ప్రభువా అని రాస్తూ ఉన్నాడు. తర్వాత ఏమంటాడంటే, నా స్నేహితుడిగా నేను ఊహించుకున్నాను వారిని. బయట వాడిగా ఊహించుకుంటే నేను ఒకవేళ విడిచిపెట్టేదినేమో, బయట వాడిగా అనుకుంటే నేను ఒకవేళ పట్టించుకోకపోతేనేమో, వాడు నా స్నేహితుడు, వాడు నా తమ్ముడు, వాడు నా అన్నయ్య, నా సహోదరుడు నేను అనుకున్నాను కనుకనే వాడి కొరకు నేను ఈరోజు మొర్ర పెడుతున్నాను ప్రభువా. కానీ వాడు నాకు ఏం చేస్తున్నాడు? నా పైన చెడ్డగా మాట్లాడుతున్నాడు. ఈడేంట్రా నన్ను ఎలా అంటున్నాడు, ఈడేంట్రా అని నా కొరకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. మరలా ఇంకో మాట చెప్తారు చూడండి ఒకసారి.
తన తల్లి మృతి
తన తల్లి మృతి నొందిన నందున దుఃఖ వస్త్రములు ధరించి వాని వలె కృంగిచుంటునని రాస్తున్నాడు.
నందున దుఃఖ
ఏమని రాస్తున్నాడు? వాడు తల్లి కాని వాడు తండ్రి కాని మరణిస్తే ఏదో నా తల్లి నా తండ్రి మరణించినట్లుగా నేను దుఃఖ వస్త్రాలు ధరించుకుని నేను దుఃఖిస్తున్నానని రాస్తున్నాడు. అంటే ఎదుటి వాని కొరకు, తన సహోదరుని కొరకు, తన బిడ్డ కొరకు ఎంతగా తప్పించిపోతున్నాడో ఒకసారి ఆలోచించేయండి. నేను ఇంతగా నలిగిపోతుంటే వారు ఏం చేస్తున్నారు? నాకు మర్చిపోకూడదు, మేలుకు ప్రతిగా వారు ఏం చేస్తున్నారంటే కీడు చేస్తా ఉన్నారు. తర్వాత మాట ఇంకా భయంకరమైన మాట చూడదాం.
నేను కూలియుండుట చూచి
15వ వచనం, నేను కూలియుండుట చూచి వారు సంతోషించి గుంపు గూడిరి.
వారు సంతోషించి కూడిరి.
చూసారా ఎంత భయంకరమో. నేను వేదనలో ఉన్నప్పుడు, ఈరోజు నేను దుఃఖంలో ఉన్నప్పుడు, నా మనసు వేదన చెందినప్పుడు, నాకు బలహీనత వచ్చినప్పుడు వారు ఏం చేస్తున్నారంటే సంతోషిస్తున్నారు, గుంపులుగా కూడి మాట్లాడుకుంటున్నారు నా కొరకు. బాగానే అయ్యిందిరా, వీడికి ఇలాగే సరే, లేదా మనల్ని ఎలా అంటాడా అని గుంపులు కూడి నవ్వుకుంటున్నారంట. ఎలా ఉంటుందండి దావీదుకి? ఎలా ఉంటుంది? భయంకరమైన వేదన. అక్కడ మనం చూస్తా ఉన్నాం. అతడు ఏం చేస్తున్నాడంటే, నా వారుగా నేను వారిని ప్రేమిస్తూ ఉంటే వారు తిరిగి నన్ను ప్రేమించక వారు నా పైన కీడు ఆలోచనలు చేస్తూ ఉన్నారు, నా పైన వ్యతిరేకమైన ఆలోచన చేస్తూ ఉన్నారు. మనం చూసినట్లయితే, మనం ఒకసారి లేఖన భాగంలోంచి ఒకసారి మనం వెళ్ళినట్లయితే నిర్గమకాండం 35వ వచనము, 35వ అధ్యాయం మొదటి వచనం చూద్దాం.
మోషే ఇశ్రాయేలీల సర్వ సమాజమును పోగు చేసి
అందరు తెరిచారండి బైబిల్ చదవగలిగిన వారు అందరు తీయండి త్వర త్వరగా. నిర్గమకాండం 35వ అధ్యాయం మొదటి వచనం అందరు తీసి మీరు చదవండి. 35వ అధ్యాయము.
మోషే ఇశ్రాయేలీల సర్వ సమాజమును పోగు చేసి మీరు చేయునట్లు యెహోవా ఆజ్ఞాపించిన విధులేమనగా, 6 దినములు పని చేయవలెను, ఏడవది మీకు పరిశుద్ధ దినము, అది యెహోవాకు విశ్రాంతి దినము.
ఓకే.
దానిలో పనిచేయు ప్రతివాడును మరణ శిక్ష నొందును. విశ్రాంతి దినమున మీరు మీ ఇండ్లలో ఎక్కడను అగ్ని రాజపెట్టకూడదని వారితో చెప్పెను. మరియు మోషే ఇశ్రాయేలీయులైన సర్వ సమాజముతో ఇట్లనెను, యెహోవా ఆజ్ఞాపించినదేమనగా, మీరు మీలో నుండి యెహోవాకు అర్పణము పోగు చేయుడి. ఎట్లనగా బుద్ధి పుట్టిన ప్రతివాడు యెహోవా సేవ నిమిత్తము బంగారు, వెండి, ఇత్తడి, నీల ధూమ, రక్తవర్ణములను, సన్ననార మేక వెంట్రుకలు, ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ళు తోలు, సముద్రవత్సల తోళ్ళు.
ఓకే ఓకే. 32వ అధ్యాయం అండి. నిర్గమకాండం 35వ అధ్యాయము మొదటి వచనం నుంచి, 32వ అధ్యాయం మొదటి వచనం నుంచి.
మోషే కొండ దిగకుండా
మోషే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు
తడువు చేయుట ప్రజలు చూసినప్పుడు ఆ ప్రజలు అహరోను నొద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను
మా కొరకు చేయుము, ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించిన ఆ మోషే అనువాడు ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పిరి అని రాస్తున్నాడు.
ఐగుప్తులో నుండి మమ్ము రప్పించిన మోషే అనువాడు ఏమాయెనో మాకు తెలియదని.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మోషే ఏం చేస్తున్నాడంటే, మోషే దేవుని సన్నిధిలోకి వెళ్ళాడండి. దేవునితో మాట్లాడటానికి మరి కొండ మీదకి వెళ్ళి దేవుడితో మాట్లాడుతూ ఉన్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. మోషే ఎవరి కొరకు మాట్లాడుతున్నాడు అంటే ప్రజల కొరకు మాట్లాడుతున్నాడు దేవుడితో. ఆయన సొంత లాభం కొరకు దేవుడితో మాట్లాడట్లేదు, ఆయన యొక్క కుటుంబం కొరకు మాట్లాడట్లేదు. ఎవరి కొరకు మాట్లాడుతున్నాడు అంటే ఆ ప్రజల కొరకు మాట్లాడుతూ ఉన్నాడు. మోషే కొండపైకి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు, దేవునితో మాట్లాడుతున్నాడు. దేవుడు ప్రజల కొరకు కొన్ని సూచనలు ఇస్తా ఉన్నాడు ఆ ముందు అధ్యాయాలు మనం చదివినట్లయితే. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే ప్రజలు ఏం చేస్తున్నారంటే, మోషే ఏమయ్యాడు, మోషే ఎక్కడికి పోయాడో మాకు తెలియట్లేదు, కొండపైకి వెళ్ళాడు, ఉన్నాడో పోయాడో తెలియట్లేదు, మమ్మల్ని నడిపించాడు ఇంతవరకు. అసలైన సందర్భాన్ని మర్చిపోయారు. మోషే ఎక్కడి నుంచి నడిపించాడు అంటే బానిసత్వంలో నుంచి నడిపించాడు ఇశ్రాయేలుల్ని, నలిగిపోతున్న పరిస్థితుల్లో నుంచి నడిపించాడు, వేదనలో ఉన్న నిన్ను నడిపించాడు, శ్రమల్లో కృంగిపోతున్న నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు మోషే అక్కడి నుంచి వచ్చి వారందరినీ విడిపించి ఐగుప్తు దేశము ఆ బానిసత్వం నుంచి విడిపించి తీసుకువస్తా ఉన్నాడు. ఎర్ర సముద్రాన్ని చీల్చాడు, యెరికో గోడలు కూల్చాడు, యుద్ధాలు చేశాడు, ఎన్నో చేశాడు. వారి ముందు నిలబడి 40 దినాలు దేవుని సన్నిధిలో వీరి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటే వీరు ఏం ఆలోచన చేస్తున్నారంటే, మోషే అనే వాడు ఏమయ్యాడో మాకు తెలియట్లేదు, మా కొరకు వేరొక దేవుని చేయాలి. ఏమయ్యాడు అంటే మేలుకు ప్రతిగా ఏం చేస్తున్నారు వీళ్ళు? కీడు చేస్తున్నారు. మోషేను మర్చిపోయారు. అయ్యో మా సేవకుడు పైకి వెళ్ళాడు, అయ్యో నా తోటి వాడు పైకి వెళ్ళాడు, మరలా దేవుని సన్నిధి నుంచి వస్తాడు, ఆ ఆశీర్వాదాలు ఏయో మాకు ఇస్తాడు, మేము పొందుకుందాం. వారి కొరకు దేవుడు ఏమైనా ఏర్పాటు చేస్తున్నాడు తెలుసా? మనం లేఖన భాగంలో చూసినట్లయితే నిబంధన పలకలను దేవుడు ఇచ్చాడంటండి. దేవుని యొక్క ఆజ్ఞలను రాసి దేవుడు ఆయన స్వహస్తాలతో రాసి ఇశ్రాయేలుకి ఇస్తా ఉన్నాడు. అంటే అక్కడ జరుగుతున్న ఆ కార్యం ఏమిటంటే మన కొరకే, ఇశ్రాయేలు కొరకే. కానీ వీరేం చేస్తున్నారంటే ఆ మోషేని మర్చిపోతా ఉన్నారు. ఏమయ్యాడో మాకు తెలియదులే, ఆయన ఉన్నాడో పోయాడో మాకు సంబంధం లేదు, ముందు మాకు ఏదో ఒకటి చెయ్యి అంటున్నారు అంతే. ఈరోజు నువ్వు ఆలోచించే, నీకు మేలు చేసే మనిషికి నువ్వు కీడు చేసే వ్యక్తిగా ఉన్నావా? మేలు చేసే వ్యక్తికి మేలు చేసే వ్యక్తిగానే ఉన్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. దావీదు అన్నాడు, నేను వారి కొరకు ఉపవాసాలు ఉన్నాను, వారి వ్యాధిలో ఉన్నప్పుడు బాధలో ఉన్నాడు, వారి కొరకు నేను నలిగిపోయాను.
వారి కొరకు దివారాత్రులు నేను ప్రార్థించాను, కానీ వారు నాకు ఏం చేస్తున్నారంటే నాకు తిరిగి కీడే చేస్తున్నారు. వారు నా కొరకు ఏం చేస్తున్నారంటే నవ్వుతూ ఉన్నారంట. బాగా జరిగిందిరా వీడికి, ఇలాగే జరగాలరా అని హేళన చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఈరోజు నువ్వు అనుకోవచ్చు, నేను ఎదుటి వారికి మేలు చేస్తుంటే నాకు కీడే ఎదురవుతుంది అనుకోవచ్చు. కానీ నువ్వు దేవుని సన్నిధిలో దేవుడికి సమర్పించుకో. ఒకవేళ మేలు చేసే వ్యక్తికి కీడు నువ్వు చేసే వ్యక్తిగా ఉంటే కనుక ఈరోజు సరి చేసుకో. నేను మేలు చేసే వ్యక్తికి తిరిగి మేలే చేయాలి తప్ప కీడు చేసే వ్యక్తిగా నేను ఉండకూడదు. నా కొరకు ప్రార్థించే వ్యక్తికి నేను లోబడి ఉండాలి. నా కొరకు మొరలిడే వ్యక్తికి, నా కొరకు వేదన చెందే వ్యక్తి కొరకు నేను ఆయనకి సమీపమై ఉండాలి తప్ప అని వ్యతిరేకమైన ఆలోచనలు గుంపులు కూడి నేను చేయకూడదనే ఆలోచన నీలో ఉండాలి. ఒకవేళ నీ కొరకు ఎవరైనా అదే రీతిగా ప్రయత్నం చేస్తూ ఉంటే, నీ కొరకు చెడ్డ మాటలల్లా పలుకుతూ ఉంటే నువ్వు దేవుని సమర్పించుకోవాలి. దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. అయ్యా, నేను వారికి మేలు చేస్తూ ఉంటే వారు తిరిగి నాకు కీడు చేస్తూ ఉన్నారు, ఇది ఎంతటి వరకు న్యాయం ప్రభువా, నేను వారితో వాదించలేను, నీ సన్నిధిలో మొరపెడుతున్నానని చెప్పి దేవుని సన్నిధిలో మొరపెడితే నీకు కీడు చేసే వారితో దేవుడు మాట్లాడతాడు. నీకు కీడు చేసే వారికి దేవుడు బుద్ధి చెబుతాడు. ఒకవేళ నువ్వే కీడు చేసే వ్యక్తిగా ఉంటే, నువ్వే గుంపులు కూడి మాట్లాడే వ్యక్తిగా కనుక ఉంటే దేవుడు ఊరుకోడు, దేవుడు ఊరుకోడు. ఈరోజు నువ్వు ఒకసారి ఆలోచించు, మేలు చేసే వ్యక్తికి కీడు చేసే వ్యక్తిగా ఉన్నావేమో, సరి చేసుకో. ఒకవేళ నీ జీవితంలో నువ్వు మేలు చేస్తుంటే నీకు కీడు జరుగుతుందేమో, దేవునికి సమర్పించు. దేవుని సన్నిధిలో మొరలెళ్ళు, ఆయనే చూసుకుంటాడు, ఆయనే సమాధానం చెప్తాడు, నీ జీవితాన్ని నెమ్మదిస్తాడు, నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వారందరినీ దేవుడు మారుస్తాడు, నీకు మిత్రులుగా వారిని మారుస్తాడు. ఈరోజు నీకు శత్రువులుగా మారిపోతున్నారేమో, వాళ్ళందరినీ దేవుడు నీకు మిత్రులుగా చేయబోతున్నాడు. ఒకవేళ నువ్వు కనుక వ్యతిరేకమైన ఆలోచనలు వారి పట్ల చేస్తూ ఉంటే సరి చేసుకో. అయ్యా నన్ను క్షమించు, ఇంతవరకు నేను కీడుకి చేశానేమో, నేను అలా ఉండే వ్యక్తిగా నేను ఉండకూడదని ఒకసారి నువ్వు పరిశీలన చేసుకో. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. సాక్ష్యాలకు సమయపడుతుంది. సాక్ష్యాలు చెప్పవలసిన వారు లేచి మీ సాక్ష్యాలు పంచుకోవాలని ప్రభు పేట మనం చేస్తాం.